నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు. srikalahasti వరదరాజ స్వామి వారి ఆలయంలో శాస్త్రోక్తంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు. పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ప్రముఖులు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, నందమూరి రామకృష్ణ దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. తిరుమలలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. కన్నుల పండవగా జరిగిన స్వర్ణ రథోత్సవం. శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. దేవస్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారికి పలు రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం పలు రకాల పుష్పాలతో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. అనంతరం భక్తులు వైకుంఠ పర్వదినాన్ని పురస్కరించుకుని వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ వేద పండితులు మారుతి శర్మస్వామి మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి పర్వదినాన గడియల్లో అటు కైలాసనాథుడైన పరమేశ్వరుణ్ణి, ఇటు వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే శివకేశవుల ఆశీర్వాదం లభిస్తుందని తెలియజేశారు. దర్శించుకొని వీలు పడని ఎడల భక్తులు ఈ వైకుంఠ పర్వదినాన్ని పురస్కరించుకొని శివకేశవులను స్మరించుకున్న వారికి పుణ్యఫలం లభిస్తుందన్నారు.
నమః శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. మన భారతదేశంలో చాంద్రమాన సౌరమాన ప్రకారంగా రవి ధనుస్సంక్రమణంలో మార్గశిర శుద్ధ ఏకాదశి తిథి ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. మనకి భారతదేశంలో ఉన్న పంచభూత క్షేత్రాల్లో ఐదు చోట్ల కూడా శివశ్చ హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అన్నట్టుగా ప్రతి శివాలయంలోని కూడా స్వామివారు ఆ యొక్క విష్ణుమూర్తి వేయించేసి ఉండడం అనేది చాలా విశేషము. అలాగే ఈ క్షేత్రంలో కూడా అభయ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. అయితే శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో యథాప్రకారంగా చతుష్కాల అభిషేకము, షట్కాలార్చన, అదేవిధంగా ఏకాదశి రోజున యావన్ మంది భక్తజనాలు కూడా జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వరుని దర్శించుకుని, అలాగే దర్శించలేని వాళ్ళు స్మరించుకుని స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సుఖంగా ఉందిరుగాక అని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి ఉత్సవమూర్తులకు ఊరేగింపు సేవ నిర్వహించారు. పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో స్వర్ణాభరణాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి ఉత్సవమూర్తులను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో స్వర్ణాభరణాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చారాల మధ్య స్వామి అమ్మవార్లను ఆలయ ప్రాకారోత్సవంగా ఆలయం వెలుపలకి తీసుకొని వచ్చి బంగారు శేష వాహనంపై శ్రీ వాయులింగేశ్వర స్వామి బంగారు యాళ్ళి వాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి అమ్మవార్లను కొలువు తెచ్చి కర్పూర హారతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల నగరోత్సవం కన్నుల పండవగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు మరియు ఆలయ సిబ్బంది, A E O Vidyasagar, A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hariyadav, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఉండు, ఆయన వీడియో చూస్తున్నాడు. చేస్తాలో కూర్చో ఉండు, కూర్చో ఉండు, చేస్తా ఉండు. నేను అంది నేను ఉన్నా కదా నీకు, చెయ్యి అందించాను, నేను ఉన్నా కదా, నీకు ఎందుకు బాధ?
సంఘ సేవకులు ఆంధ్ర శ్రీ అవార్డు పురస్కార గ్రహీత డాక్టర్ ఎల్లంపటి కోటేశ్వర బాబు మళ్లీ తన దాతృత్వాన్ని చాటారు. srikalahasti పురపాలక సంఘంలో విధులు నిర్వహించే పారిశుద్ధ మహిళా కార్మికులు డెబ్బై మందికి నాణ్యమైన చీరలను పంపిణీ చేశారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. srikalahasti పురపాలక సంఘంలో విధులు నిర్వహించే పారిశుద్ధ మహిళా కార్మికులు డెబ్బై మందికి నాణ్యమైన చీరలను పంపిణీ చేశారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఈ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు ముక్కోటి దేవతలు మహావిష్ణువును దర్శించుకునే పవిత్రమైన రోజు, కోటి పుణ్యాలకు నిలవైన ముక్కోటి ఏకాదశి అని తెలిపారు. ఈ పర్వదినం నాడు పారిశుద్ధ మహిళా కార్మికులకు చీరలను పంపిణీ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు చెప్పారు. కరోనా మహమ్మారి విలయ తాండవం చేసిన రోజు అందరము మన మన ఇళ్లకే పరిమితమయ్యామని గుర్తు చేశారు. కానీ పారిశుద్ధ విభాగంలో పనిచేసే ఈ వీర మహిళలు ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఎక్కడా అపరిశుభ్రత లేకుండా నిత్యం పనిచేశారని తెలిపారు. వీరి పనితీరులో ఆ కరోనాకే వణుకు పుట్టిందన్నారు. అటువంటి మహిళా తల్లులకు సేవ చేసుకునే భాగ్యం తనకు ఈ రకంగా కలిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం శానిటరీ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ, తిరుమలరావు, మేస్త్రీలు ఉదయ్, అనిల్, శ్రీకాంత్, పద్దెనిమిదవ వార్డు సచివాలయ సిబ్బంది పసుపులేటి పురుషోత్తం, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గొబ్బెమ్మ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇరవై ఐదవ రోజు ఉత్సవాల సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఇంటి ఉత్సవమూర్తిని గౌరీదేవి గొబ్బమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు నివేదించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం, నాలుగు మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent, temple inspector Hariyadav, Nagabhushanam, temple ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahasti దేవస్థానంలో అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు జరిగాయి. దేవస్థానం అనుసంధానమైన వరదరాజుల స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలను అత్యంత వైభవంగా ఆలయ అధికారులు చేపట్టారు. తెల్లవారుజాము నుంచే భక్తులు వరదరాజుల స్వామిని దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన srikalahasti దేవస్థానంలో అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు జరిగాయి. దేవస్థానం అనుసంధానమైన వరదరాజుల స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలను అత్యంత వైభవంగా ఆలయ అధికారులు చేపట్టారు. తెల్లవారుజాము నుంచే భక్తులు వరదరాజుల స్వామిని దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. వరదరాజ స్వామిని దర్శించుకోవడానికి వస్తున్న భక్తులకు స్వామివారి దర్శనం ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేలా ఆలయ అధికారులు కార్యాచరణ చేపట్టారు. దీంతో భక్తులు భక్తిపూర్వకమైన వాతావరణంలో స్వామివారిని దర్శించుకుంటున్నారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి ఉత్సవమూర్తులను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో, స్వర్ణాభరణాలతో శోభాయమానంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య స్వామి అమ్మవార్లను ఆలయ ప్రాకారోత్సవంగా ఆలయం వెలుపలికి తీసుకొచ్చి బంగారు శేష వాహనంపై శ్రీ వాయులింగేశ్వర స్వామి బంగారు యాళి వాహనంపై శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక దేవి అమ్మవార్లను కొలువు తీర్చి కర్పూర హారతులు సమర్పించారు. స్వామి అమ్మవార్ల నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి, నేను వెళ్ళిపోతా.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధమైనటువంటి శ్రీ ప్రసన్న వరదరాజ స్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున స్వామివారికి తిరుపల్లిలుచ్చి తిరుపావై తిరువారాధన ఆరాధనలు కైంకర్యాలు జరిగినాయి. ఈరోజు తెల్లవారుతో ఐదు గంటలకి సర్వదర్శనం ప్రారంభమైంది. దర్శనం జరుగుతూ ఉన్నది. ఓం నమో నారాయణాయ.
తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో A E O Vidyasagar, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి నందమూరి రామకృష్ణ విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. కార్యక్రమంలో చెంచయ్య నాయుడు, పోలూరు కుడానిన్ శ్రీనివాసన్ రెడ్డి, బాలాజీ ఖాదర్, నాగభూషణం యాదవ్, హరి యాదవ్ ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కళ్యాణం శతమానం బ్రాహ్మణాం.
బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ తన స్వగ్రామమైన కాట్రపల్లి గ్రామంలో ఏకాదశి వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా దర్శనం చేసుకున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని సత్యవేడు నియోజకవర్గంలోని కాట్రపల్లి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠనాథ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించారు. ఇక రాష్ట్ర బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ కుటుంబ సమేతంగా ముందుగా శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి వారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకాది పూజలు నిర్వహించారు. హారతులు సమర్పించారు. అనంతరం స్వామి అమ్మవార్లను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం ఉంచగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవమూర్తులైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి గ్రామోత్సవం కోలాటాలు భజంత్రీల నడుమ స్వామివారి కీర్తనలు పఠిస్తూ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ గ్రామోత్సవంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని పంచిపెట్టారు. గ్రామస్తులు అడుగడుగున స్వామి అమ్మవార్లకు కర్పూర హారతులు నీరచనాలు పడుతూ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కేవీపురం మండలం కాట్రపల్లి గ్రామం నందు వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి యొక్క ఆలయం నందు ఈరోజు అంగరంగ వైభవంగా గ్రామోత్సవము, ఉదయం ఐదు గంటల నుంచి భక్తుల దర్శనార్థం ఉత్తర ద్వార దర్శనము అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరికి కూడా ఈరోజు స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు జరుగుతున్నాయి. అందులో అశే విశేషమైనటువంటి భక్తులందరూ కూడా రావడం జరిగింది. అందరికి కూడా ఆ యొక్క శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠనాథ స్వామి యొక్క ఆశీస్సులు కలగాలి. ఈ యొక్క కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ తేజ భారత్ ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో మా శ్రీమతి విశాలాక్షి యొక్క వాళ్ళ సంస్థ ఆధ్వర్యంలో కూడా ఈ రోజు భక్తులందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంటే స్వామి వారి యొక్క తీర్థ ప్రసాదాలని వితరణ కూడా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం. గోవిందా గోవిందా.
గోవిందా.
వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని srikalahasti మండలంలోని తొండమానుపురం గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. tirupati తిరుమల దేవస్థానం అనుసంధానమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు తెల్లవారుజాము నుంచే ఉత్తరముఖ ద్వారం గుండా శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని srikalahasti మండలంలోని తొండమానపురం గ్రామంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల tirupati దేవస్థానం అనుసంధానమైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు తెల్లవారుజాము నుంచే ఉత్తరముఖ ద్వారం గుండా శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. నేడు వైకుంఠ ఏకాదశి కావడంతో భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి రావడంతో స్వామి అమ్మవారి శీఘ్ర దర్శనమయ్యేలా టీటీడీ ఆలయ అధికారులు కార్యాచరణ చేపట్టారు. భక్తులు గోవింద నామస్మరణలు చేసుకుంటూ స్వామి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు రమణస్వామి మాట్లాడుతూ నేడు వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని టీటీడీ అనుబంధ ఆలయమైన తొండమానుపురంలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి సప్త ప్రాకారంగా ద్వారాల ద్వారా దర్శించుకోవడానికి ఏర్పాట్లు నిర్వహించామని, నేడు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ముక్కోటి దేవతలతో కొలువై భక్తులకి దర్శన భాగ్యం కలిగిస్తారని, నేడు స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి భక్తకోటికి లభిస్తుందన్నారు.
నేను తెచ్చా. ఆహా, పూలయ్యి ఉండొస్తా. ఇందా నా ప్రసాదం కూడా పెట్టు అందరు.
వస్తా ఉన్నాను అక్క. కర్పూరం ఎలా ప్రసాదం తీసుకో.
తీసుకున్నాను నేను. ప్రసాదం తీసుకొని తినేసా.
ఓం నమో వెంకటేశాయ. వెంకటాది సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొండమానపురం. ఈరోజు అనగా పదవ తేదీ వైకుంఠ ఏకాదశి సందర్భముగా స్వామివారి యొక్క దర్శనం కోసం భక్తులు చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో వచ్చారు. వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని సప్తద్వారముల గుండా స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం తీసుకొని వెళుతున్నారు.
తిరుమలలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజాము ధనుర్మాస పూజల అనంతరం ప్రోటోకాల్ దర్శనానికి అనుమతించారు. అనంతరం ఎనిమిది గంటల నుంచి సామాన్య భక్తుల దర్శనాలు ప్రారంభమయ్యాయి. ఆలయం మొత్తం పూలు, పండ్లు, ఆకులతో అందంగా అలంకరించారు. ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన శ్రీరంగం సెట్ బాక్సులను ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఏకాదశి సందర్భంగా మాడవీధుల్లో స్వర్ణ రథోత్సవం ఘనంగా జరిగింది.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో ఈరోజు అర్ధరాత్రి వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. పన్నెండు గంటల ఐదు నిమిషాల సమయంలో తిరుప్పావై పాసురాలతో ఆలయంలోని బంగారు వాకిలి తలుపును అర్చక స్వాములు తెరిచారు. అనంతరం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వైకుంఠ ద్వారం వద్ద అర్చకులు పూజలు, హారతి సమర్పించి తోమాల పటంతో ప్రదక్షిణగా గర్భాలయానికి చేరుకొని మూల విరాట్కు పుష్ప సమర్పణ చేశారు. తర్వాత ధనుర్మాస ప్రత్యేక కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు నిర్వహించారు. ఈ రోజు వేకువజామున శుక్రవారపు అభిషేకం, అలంకారం, తోమాల అర్చన, నైవేద్యం నిర్వహించి నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభించారు. అనంతరం ఎనిమిది గంటలకు సామాన్య భక్తులకు దర్శనాలు ప్రారంభమయ్యాయి. శ్రీవారి దర్శనం అనంతరం భక్తులు వైకుంఠ ద్వారాలలో ప్రవేశిస్తూ తన్మయత్వంతో చెందుతున్నారు. ఇక ఏకాదశి సందర్భంగా తిరుమలలో స్వర్ణ రథోత్సవం వైభవంగా జరిగింది. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి సర్వలంకరణ భూషితుడి కొలువుతీరి మాడవీధులలో భక్తులకు దర్శనమిచ్చారు. tirupati తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ బాధితులకు టీటీడీ ప్రత్యేక వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కల్పించింది. సీఎం ఆదేశాల మేరకు మొత్తం యాభై రెండు మంది బాధితులకు ఈ రోజు ఉదయం వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు. ప్రస్తుతం tirupati స్విమ్స్ ఆసుపత్రిలో మరో పది మంది దాకా బాధితులున్నారు. వారికి కూడా దర్శనం కల్పించనున్నారు. తమకు వైకుంఠ ద్వార అవకాశం కల్పించిన టీటీడీకి బాధితులు కృతజ్ఞతలు తెలియజేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, తెలుగు ఇతర రాష్ట్రాల హైకోర్టు జడ్జీలు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులు, Telangana deputy C M Bhatti Vikramarka, A P speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramaraju, మంత్రులు అనగాని సత్యప్రసాద్, పార్థసారథి, హోంమంత్రి అనిత, సత్యకుమార్ యాదవ్, ఇతర ఎంపీలు, ఎమ్మెల్యేలు వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నారు.
గుడి ముందు ఉన్నా. సరే. వెనకాల ఆడ గట్టు ఉంటుంది, చూసుకుని రండి. ఆయన.
అనంతపురం డీఐజీ సుమిషి తిరుమలలోని పోలీస్ కాంప్లెక్స్ లో మీడియా సమావేశం నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి బందోబస్తు పూర్తి స్థాయిలో నిర్వహించామన్నారు. tirupati లో జరిగిన ఘటన చాలా బాధాకరం, దానికి మేం బాధపడుతున్నామన్నారు. తిరుమల వైకుంఠ ఏకాదశి టోకెన్లు అన్నింటికీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. రెండు వేల ఐదు వందల మంది వరకు పోలీస్ బందోబస్తు రెండు ప్రాంతాలకు పెట్టాం. వారితో పాటు విజిలెన్స్ సిబ్బంది, టీటీడీ సిబ్బంది ఉన్నారన్నారు. అనుకోని విధంగా జరిగిన ఈ ఘటనపై అన్ని పరిశీలన చేస్తున్నామన్నారు. అయితే ఒక్కసారిగా జనం బయటకు రావాలనే ప్రయత్నంలో జరిగిందన్నారు. పోలీసులు అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. భక్తులెవరూ భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదన్నారు. కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని, కుప్పం ఇతర కార్యక్రమాలకు వచ్చిన వారే కాకుండా ఇతర పోలీసులకు డ్యూటీ వేశామన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు. srikalahasti వరదరాజ స్వామి వారి ఆలయంలో శాస్త్రోక్తంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు. పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్న భక్తులు. srikalahasti ఆలయాన్ని సందర్శించిన ప్రముఖులు తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, నందమూరి రామకృష్ణ దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. తిరుమలలో ఘనంగా వైకుంఠ ఏకాదశి వేడుకలు. కన్నుల పండుగగా జరిగిన స్వర్ణ రథోత్సవం. శ్రీవారిని దర్శించుకున్న ప్రముఖులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.